అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అమెరికా అన్నయ్య. గౌతమి, నిన్ను హెడ్ మిస్ట్రెస్ పిలుస్తున్నారు అని నా ఫ్రెండ్ వాసంతి చెప్పేసరికి నాకు గుండెలు దడదడా కొట్టుకోవటం మొదలుపెట్టాయి. క్లాసులో అందరూ నా వైపే చూస్తున్నారు. ఇవాళ దీనికి మూడింది అని అన్నట్టు అలాగే చూస్తున్నారు. మా girls high school head mistress Nagaratnam guarantee school మొత్తం అందరికీ హడలే. ఆవిడ నవ్వటం నేనెప్పుడూ చూడలేదు. ఎప్పుడూ బెత్తం పట్టుకొని స్కూల్ అంతా తిరుగుతూ, లేటుగా వచ్చిన పిల్లల్ని ఆ బెత్తంతో కొడుతూ, లేటుగా వచ్చిన టీచర్లను సీరియస్గా హెచ్చరిస్తూ ఉండేది. 8వ తరగతి చదువుతున్న నేను హడావుడిగా పరిగెత్తుకుంటూ గొంతు తడారిపోతూ ఉంటే ఎం నాగరత్నం బిఏ బోర్డు వంక చూస్తూ ఆవిడ ఛాంబర్కి గుమ్మం ముందు నిలబడ్డాను. అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అని ఆజ్ఞాపించింది. కాళ్ళు వణికిపోతూ ఉంటే చేతులు కట్టుకొని ఆవిడ ముందు నుంచున్నాను. ఏదో పెద్ద కవర్ చేతిలో పట్టుకొని చూస్తూ, నీకిప్పటినుంచే స్కూల్కి ఉత్తరాలు రాసే ఫ్రెండ్స్ కూడా ఉన్నారన్నమాట, ఎవరు శ్రీనివాస్ అంది సీరియస్గా. అంత పెద్ద కవరు, అందులోనూ నాకెవరు రాసి ఉంటారా అని భయపడిపోయాను. నీకు తెలియకుండానే నీ పేరున ఉత్తరాలు రాసేస్తున్నాడా శ్రీనివాస్ అంది మరింత కోపంగా. నేను తెలివైన దానినే, కానీ 1960లో నేను హై స్కూల్లో చదివే రోజుల్లో టీచర్లను, ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ని చూస్తే నోట మాట వచ్చేది కాదు. ఇప్పటి వాళ్ల సంగతి ఏమో కానీ కవర్ ఒకసారి చూడొచ్చా అండి అన్నాను తడబడుతూనే. కవర్ని నా చేతికిచ్చింది. కవర్ మీద చేతిరాత చూశాక అప్పుడు వెలిగింది, అది మా అమెరికా అన్నయ్య అక్కడి నుంచి రాసిన ఉత్తరమని. అసలు స్కూల్కి ఉత్తరం రావటమంటే తెలియని రోజుల్లో మా అన్నయ్య నన్ను సర్ప్రైజ్ చేద్దామని రాశాడని తర్వాత తెలిసింది. ఇది మా అన్నయ్య అమెరికా నుంచి రాశాడండి అని అన్నాను కొంచెం ధైర్యంగా. ఆవిడకు కొంచెం అనుమానం వచ్చినట్లుగా ఉంది. స్కూల్లో ఆడపిల్లలకు వచ్చే ఉత్తరాలను మేము తెరిచి చూడవచ్చని తెలుసు కదా అని అంది. తెలుసండి అని అన్నాను బెరుకుగానే. చిన్న కత్తెరతో ఆ కవర్ని కత్తిరించి లోపల ఉన్న పెద్ద ఉత్తరాన్ని బయటికి తీసి కొద్దిగా చదివింది. ప్రియమైన చెల్లెలు గౌతమిని అన్నయ్య ఆశీర్వదించి వ్రాయునది అని చదివింది కాబోలు. కొంచెం బిత్తరపోయి దాంట్లో ఉన్న ఫోటోలు బయటికి లాగింది. ఆ రోజుల్లో నలుపు తెలుపు ఫోటోలు తీయించుకోవటమే అరుదు. 4 ఫోటోలు చూసేసరికి ఆవిడ ముఖంలో రంగులు మారిపోవటం చూశాను.
1960లో అమెరికా ఎక్కడుందో, అక్కడ జీవితం ఎలా ఉంటుందో చాలా మందికి తెలియదు. నాలాంటి హై స్కూల్ విద్యార్థులకైతే మ్యాప్ పాయింటింగ్లా ఒక ప్రశ్న ఉండేది. అందులో ఖండాలు, సముద్రాలు గుర్తించటం మాత్రమే ఉండేది. ఒకసారి పరీక్షలో సముద్రాల పేర్లు రాయమంటే పాల సముద్రం పేరు కూడా రాసేశాను. మా శ్రీనివాస్ అన్నయ్య ఆ రోజుల్లోనే బీఎస్సీ పాస్ అవగానే అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడ నయాగరా జలపాతం దగ్గర పెద్ద పెద్ద బహుళ అంతస్తుల భవనాల దగ్గర తీసుకున్న రంగుల ఫోటోలు నాకు పంపించాడు. ఆ రంగుల ఫోటోలు మా క్లాసులో అందరికీ చూపిస్తూ షైన్ అయిపోవటం భలేగా ఉండేది. అప్పటిదాకా బొసలు కొట్టిన మా నాగరత్నం టీచర్ గారు చిరునవ్వుతో, మీ అన్నయ్య అమెరికానా, ఎప్పుడూ చెప్పలేదే అని అంటూ ఆ కవర్, ఆ ఫోటోలు నా చేతికిచ్చింది. మీ అన్నయ్యకి పెళ్ళయిందా అని అడిగింది. మా అన్నయ్య పెళ్లి కూడా ఈవిడకెందుకు అని అనుకొని, లేదండి, మా నాన్నగారు సంబంధాలు చూస్తున్నారు టీచర్ అని అన్నాను చాలా వినయంగా. సాయంత్రం మా ఇంటి దగ్గర మా గ్యాంగ్తో తొక్కుడు బిళ్ళ ఆడుకుంటూ ఉండగా, గౌతమి మీ హెడ్ మిస్టర్స్ అని అన్నారు ఎవరో. గేటు తీసి చూస్తే, గౌతమి మీ నాన్నగారు ఉన్నారా అని నవ్వుతూ రిక్షాలో నుంచి పళ్ళ బుట్టతో దిగిందావిడ. ఎప్పుడూ నవ్వని మా నాగరత్నం టీచర్ మా నాన్నగారితో ఈవిడికేం పని అని అనుకుంటూనే టీచర్ రండి అని నమస్కారం పెట్టాను. బెత్తంతో తప్ప మమ్మల్ని ఎప్పుడూ తాకనామే నా భుజం మీద చెయ్యి వేసి నవ్వుతూ లోపలికి నడిచింది. మా నాన్నగారు ఎదురొచ్చి నాగరత్నం టీచర్ గారిని ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లారు. చివరికి తెలిసిందేమిటంటే మా నాగరత్నం టీచర్ గారి కూతురు మా స్కూల్లోనే SSLC చదువుతున్న బుర్ర తక్కువగాను వళ్ళు ఎక్కువగాను ఉన్న పిల్ల. మేము గండు పిల్లి అని నిక్నేమ్ పెట్టుకున్న పొగరబోతు లక్ష్మీకాంతాన్ని మా అమెరికా అన్నయ్యకిచ్చి పెళ్లి సంబంధం కలుపుకునేందుకొచ్చిందని, వాళ్ళమ్మే మా స్కూల్కి హెడ్ మిస్ట్రెస్ అని దానికెంత పొగరు అని అనుకునేవాళ్ళం. రాత్రి భోజనాల దగ్గర అమ్మా నాన్న ఈ విషయం మాట్లాడుకుంటూ ఉంటే నేనొచ్చి ఆ గండు పిల్లి నాకు వదినవటమేమిటి అసహ్యంగా అని అన్నాను. మా అమ్మా నాన్నలకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళం. మా నాన్న ఒక చిరు ఉద్యోగి. అంతమంది పిల్లలను పోషించటానికి చాలా ఇబ్బంది పడేవారు. సాయంత్రాలలో కొంతమందికి ట్యూషన్స్ చెబుతూ సంసారాన్ని కష్టం మీద లాక్కొస్తూ ఉంటే చదువులో మంచి మార్కులు సాధించి ఆ రోజుల్లోనే BSc pass అయి ఎంతో ముందు చూపుతో అమెరికా వెళ్ళిపోయాడు మా శ్రీనివాస్ అన్నయ్య. ఆ రోజుల్లో ఉద్యోగాలు చేయటానికి జిల్లాలు రాష్ట్రాలు దాటటానికే భయపడేవారు. మా అన్నయ్య అమెరికాలో బాగా సంపాదిస్తూ మా నాన్నకు డబ్బులు పంపిస్తూ ఉంటే మా అక్కని, చిన్నన్నయ్యను, నన్ను చదివించి మా అక్కకు మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేయగలిగారు. మా పాత పెంకుటిల్లుని మార్చేసి అన్ని సౌకర్యాలతో పెద్ద డాబా ఇల్లు కట్టించాడు. మెడలో నల్లపూసలు, నల్లటి మంగళసూత్రాలు, గొలుసు తప్ప ఎరగని మా అమ్మ మెడనిండా బంగారు నగలు, చేతులకు 6 జతల బంగారు గాజులు చేయించాడు. అవన్నీ వేసుకొని మా అమ్మ పేరంటానికి వెళ్ళినప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే మా అమ్మ ముఖంలో వచ్చిన ఆనందం, తృప్తి నేను ఎప్పటికీ మర్చిపోలేను. సహజంగానే మా అమ్మ నాన్నలకు పుత్రోత్సాహం అనుభవంలోనికి వచ్చి మా అన్నయ్య గురించి అందరితో చాలా గొప్పగా చెప్పేవారు. బహుశా ఆ రోజుల్లో మా ఊరి మొత్తానికి మాదొక్కటే అమెరికా కుటుంబం. 1970లో మా అమెరికా అన్నయ్య తన పెళ్లి చూపుల కోసం ఇండియాకి వచ్చాడు. మా అమ్మా నాన్నలు అప్పటికే కొన్ని మంచి సంబంధాలు చూసి ఉంచారు. మా అన్నయ్య అమెరికా నుంచి వస్తున్నాడంటే వారం రోజుల ముందు నుంచే నాకు సరిగ్గా నిద్ర పట్టేది కాదు. నా కోసం ఏమేమి వింత వస్తువులు, గిఫ్ట్లు తెస్తాడో అని ఆతృతగా ఎక్కువగా ఉండేది. ఆ రోజుల్లో అప్పటి ఆప్యాయతలు, అమాయకత్వాలు తలుచుకుంటే మనవళ్ళని ఎత్తిన ఇప్పుడు నవ్వొస్తూ ఉంటుంది. కానీ ఆ రోజులే ఎంతో బాగున్నాయి అని అనిపిస్తుంది. చిన్న చిన్న బహుమతులకు ఎంతో ఆనందించిన రోజులవి. తెల్లారగట్ట రైలుకు మా అన్నయ్య రానే వచ్చాడు. నేను నిద్రలేచి హాల్లోకి వెళ్ళి చూస్తే అమ్మ ఒళ్ళో తల పెట్టుకుని పడుకొని ఉన్న మా అన్నయ్యను చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే చంటి పిల్లనైనా నాకు తప్ప ఇంకెవరికీ ఆ అవకాశం లేదని అప్పట్లో నా అభిప్రాయం. మా అన్నయ్యేనా అనిపించేటట్లుగా బాగా తెల్లబడి వళ్ళు చేశాడు. సినిమా హీరోలా అనిపించాడు నాకు. 2 పెద్ద పెట్టెల్లో మా అందరి కోసం ఎన్నో తెచ్చాడు. మా అక్క బావ వాళ్ళ పిల్లలకు, మా చిన్నన్నయ్యలతో సహా అందరి కోసం అందరికీ నచ్చే నప్పే వస్తువులు ప్రత్యేకంగా తెచ్చాడు. నా కోసం ప్రత్యేకించి తెచ్చిన ఫారెన్ సబ్బులు, పౌడర్లు, సెంట్లు ఇప్పటికీ మర్చిపోలేను. అప్పుడు నా కోసం తెచ్చిన స్కూల్ బ్యాగ్ ఇప్పటికీ ఉంది. ఆ బ్యాగ్తో స్కూల్లో నేనిచ్చిన కటింగ్లు ఇప్పుడు తలచుకుంటే సిగ్గేస్తుంది. మా అన్నయ్య తెచ్చిన సెంట్ రాసుకుంటే ఆ సువాసన రోజంతా ఉండేది. మా క్లాసులో అందరూ నీ దగ్గర భలే మంచి వాసన వస్తుంది అని అంటుంటే చాలా గర్వంగా ఉండేది. మా అమ్మా నాన్నల కోసం మెత్తటి పెద్ద పెద్ద రగ్గులు, శీతాకాలంలో వేసుకునేందుకు మెత్తటి స్వెట్టర్లు తెచ్చాడు. వాటిని ఇరుగు పొరుగు వాళ్ళందరూ వింతగా చూసేవారు. ఒక ట్యాక్సీ వేసుకుని మా అమ్మ నాన్న, మా అమెరికా అన్నయ్య, నేను రాజమండ్రి, విశాఖపట్నం లాంటి కొన్ని ఊళ్ళు తిరుగుతూ హోటల్లో మఖాం వేస్తూ రాబోయే వదిన వేటలో పడ్డాము. ఎన్ని సంబంధాలు చూసినా మా అన్నయ్యకి నచ్చి చదువుకున్న అమ్మాయి దొరకలేదు. ఏ సంబంధం కుదరకుండానే తిరిగి అమెరికా వెళ్ళిపోవాలేమో అని అనుకున్నారు కూడా. మా ఇలవేల్పైన వెంకటేశ్వర స్వామిని చూడకుండా వెళ్ళకూడదనుకున్నాడేమో. అప్పటికప్పుడు తిరుపతి ప్రయాణం తలపెట్టాడు మా అన్నయ్య. ఆ రోజుల్లో రైల్లో 1, 2, 3 తరగతులు వేరుగా ఉండేవి. రెండో తరగతి ప్రయాణం కొంచెం ఖరీదుగానే ఉంటుంది. మా కుటుంబం అందరికీ రెండో తరగతి టికెట్లు కొన్నాడు. మా కుటుంబం కోసమే బుక్ చేసినట్లుగా పెట్టంతా ఖాళీగా ఉంది. ఆ తిరుపతి యాత్ర మా అందరి జీవితాలలో మర్చిపోలేనిది. ఆ రోజుల్లో తిరుపతి కొండ మీద వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఒక వింత లోకానికి వెళ్ళినట్లుగా ఉండేది. ఇప్పటిలాగా అంత హడావుడి, జనసమూహం ఉండేది కాదు. మా అన్నయ్య ఖరీదైన కాటేజ్ బుక్ చేస్తే అక్కడ 3 రోజులు ఉండిపోయాం. 3 సార్లు స్వామి దర్శనం సులువుగా అయిపోయింది. అదంతా ఒక మధుర స్వప్నంలా అనిపిస్తుంది. ఆ తర్వాత ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా అప్పటి అనుభూతులే వేరు. మా అమ్మ నాన్న మా అబ్బాయికి మంచి అనుకూలవతైనటువంటి భార్యను ప్రసాదించు స్వామి అని మొక్కుకోవటం నాకు ఇప్పటికీ గుర్తు. తిరుగు ప్రయాణంలోనే మాలానే మా రెండో తరగతి పెట్టెలోనే ఒక కుటుంబం కలిసింది. తల్లి, తండ్రి, ముగ్గురు పిల్లలు. అమ్మాయి పెద్దదిలా ఉంది. ఇద్దరు తమ్ముళ్ళు. చూడగానే ఆ అమ్మాయి ఎందుకో చాలా హుందాగా ప్రత్యేకంగా కనపడింది. తనను అదే పనిగా పరికించి చూస్తూ నోరు తెరుచుకొని ఉండిపోయాను కాబోలు. నన్ను పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుంది. నా పేరు, చదువు, నా మార్కులు అన్నీ అడిగింది. నేను అడగకుండానే తన పేరు పద్మావతి అని చెప్పింది. ఎందుకో తెలియదు కానీ ఆ అమ్మాయి మాట తీరు, అందం, ముఖ్యంగా పెద్ద జడ నాకు భలే నచ్చేశాయి. మధ్యలో ఎప్పుడో ఒకసారి చూశాను మా శ్రీనివాస్ అన్నయ్య ఆ అమ్మాయిని తదేకంగా చూడటం. 8వ క్లాస్ చదువుతున్న నేను ఓహో ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూనే ఆ అమ్మాయిని మరింత నిశితంగా పరిశీలించటం మొదలుపెట్టాను. ఆ అమ్మాయి కూడా మా అన్నయ్యను చూస్తున్నట్లు తెలియకుండా చూస్తుందని నా పసి స్త్రీ హృదయం కనిపెట్టలేదా ఏమిటి? గౌతమి 8th ఏ ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ ఆ అమ్మాయి పెద్ద తమ్ముడు నాకేసి అదోలా చూస్తున్నట్లుగా గ్రహించలేనంత చిన్నపిల్లని కాదు కదా. చూపులతో గుచ్చి గుచ్చి చంపేస్తుంటే ఏం చెయ్యాలో తెలియక కనుబొమ్మలు ముడేసి నాలుక బయటపెట్టి వాణ్ణి వెక్కిరించాను. వాడు నవ్వుకుంటున్నాడు. వాడికి సిగ్గులేదు అని అనుకున్నాను. మా అమ్మ నాన్నలు చూస్తే వాళ్ళు పద్మావతి వాళ్ళ అమ్మ నాన్నలతో ఏవేవో కబుర్లు సీరియస్గా ముచ్చటేసుకున్నారు.
తర్వాత మేమందరం నా రైలు ఫ్రెండ్ పద్మావతి ఇంటికి వెళ్ళటం, జాతకాలతో సహా అన్నీ నచ్చేయటం, వధూవరులు ఒకరినొకరు నచ్చటం, పెళ్లి పత్రికలు ఇచ్చి పుచ్చుకోవటం, ఆనందమానందమాయే అని అనుకున్నాక ఆ అమ్మాయి చేతులు పాలల్లో ముంచి అందరికీ అప్పగించటం ఎప్పుడో చరిత్రలో కలిసిపోయాయి. మా చిన్నన్నయ్య చదువు పూర్తి కాగానే వాడిని కూడా అమెరికా అన్నయ్య అక్కడికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇదంతా జరిగిపోయి శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవం ఈనాడు అని అనుకొని స్వర్ణోత్సవం అంటే 50 ఏళ్ళు కూడా పూర్తయిపోయింది. రేపు రాత్రి నేను మా వారు నాలుగోసారి మా అమెరికా అన్నయ్య ఇళ్లకు వెళ్ళబోతున్నాం. మా పిల్లలిద్దరూ బాగా సెటిల్ అయిపోయాక మా ఇద్దరికి వేరే పనులేముంటాయి? ఊళ్ళమ్మటి తిరగటమే పనిగా పెట్టుకున్నాం. అన్నట్లు చెప్పటం మర్చిపోయాను. ఆ రోజు రైలులో అదోలా చూసి నా చేత వెక్కిరించబడ్డ ఆ సిగ్గులేని అబ్బాయి ప్రస్తుతం తల వంచుకొని పెట్టెలో నా బట్టలు తన బట్టలు ఒబ్బిడిగా సర్దుతున్నాడు. 40 ఏళ్లుగా పోషిస్తూనే ఉన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు అమెరికా అన్నయ్య.